మీరు బొద్దింకతో బాధపడుతున్నారా? బల్లితో, బొద్దింకతో, కాక్రోచ్తో బాధపడుతున్నారా? వంటగదిలో సింక్ దగ్గర ఎక్కువగా ఉంటుంది. మనము ఎక్కువగా క్లీన్ చేయకపోతే కూడా ఎక్కువగా చీమలు, బొద్దింకలు ఎక్కువగా ఉంటుంది. వంటగదిలో ఎప్పుడు క్లీన్గా ఉంచుకోవాలి. ఈ బొద్దింకలు ఎలా నివారణ చూస్తామా వీడియోలో? బల్లీలు బొద్దింకకు నివారణ చూస్తామా? ఒక చిట్కా అయితే చూస్తామా? రాండి వీడియోకు వెళ్తాం. ఇప్పుడు లవంగం తీసుకోండి. ఒక 10 లవంగాలు అయితే తీసుకోండి. అందరి ఇంట్లోనూ ఉంటుందని. లవంగం తీసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత లవంగం దాని లోపల వేసుకొని ఒక 1 టంబ్లర్ వాటర్ వేసుకోండి. 1 టంబ్లర్ అయితే వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఇదైతే ఒక 10 నిమిషాలు ఇలానే నానాలి. లవంగం వాటర్లో వేసి ఇలా నానాలి. ఒక 10 నిమిషాలు ఇలా నానాలి. ఇప్పుడు నానిన తర్వాత ఒక వాటర్ can స్ప్రేకి ఒక వాటర్ can తీసుకోండి. జ్యూస్ బాటిల్ ఏదైనా ఉంటుందని అది తీసుకోండి. వాటర్ can తీసుకున్న తర్వాత ఒక పిన్ ఉంటే తీసుకోండి. స్టవ్ అంటించుకొని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత వాటర్ క్యాన్కు హోల్స్ పెట్టుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను, అలా హోల్స్ అయితే పెట్టుకోండి. నేను ముందుగా పెట్టుకున్నాను హోల్స్. పెట్టుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు హోల్స్ పెట్టుకున్న తర్వాత 10 నిమిషాలు అయితే ఇది నానింది. ఆ తర్వాత నానిన తర్వాత ఈ లవంగం ఒక స్పూన్ తీసి లవంగం అంతా తీసుకోండి. వాటర్ సపరేట్, లవంగం సపరేట్గా చేయండి. ఇలా చేస్తే బొద్దింకలు అయితే చనిపోతుంది. కొని లవంగం సపరేట్గా చేసుకోండి. ఈ చిట్కా అయితే చాలా ఉపయోగపడుతుంది, అద్భుతమైన చిట్కా. ఇప్పుడు లవంగం తీసుకున్నాను చూడండి, వాటర్ అయితే ఎల్లో కలర్గా మారింది. ఇప్పుడు బాగా స్పూన్లో ఇలా కలుపుకోండి. ఇప్పుడు కర్పూరం ఉంటే కర్పూరం తీసుకోండి. కర్పూరం తీసుకున్న తర్వాత ఇలా పౌడర్గా ఇలా చేతిలో అనుకుంటే పౌడర్లుగా చూడండి, ఇలా పౌడర్ లాగా అయిపోతుంది. చేతిలో ఇలా అనుకోండి, అనుకొని వాటర్లో వేసుకోండి. లవంగం వాటర్లో వేసుకొని బాగా కలుపుకోండి, ఉండలేకుండా బాగా కలుపుకోండి. తర్వాత అయితే కోల్గేట్ పేస్ట్ తీసుకోండి. కోల్గేట్ పేస్ట్ తీసుకొని ఒక హాఫ్ స్పూన్ కోల్గేట్ తీసుకోండి. ఒక హాఫ్ స్పూన్ కోల్గేట్ అయితే తీసుకోండి. ఒక హాఫ్ స్పూన్ తీసుకొని వేసి బాగా కలుపుకోండి. ఈ మూడు పదార్థాలు కలిసినట్లు అయితే బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకోండి. స్పూన్లో కాకపోతే చేతిలో ఇలా బాగా కలపండి. చేతిలో ఇలా బాగా కలుపుకోండి. చూడండి, పేస్టు, లవంగం వాటర్, కర్పూరం మూడు పదార్థాలు ఇలా చేతిలో అయితే బాగా కలుపుకోండి. ఇప్పుడైతే వంట సోడా, ఇడ్లీ సోడా అయితే ఒక స్పూన్ వేసుకోండి. వేసి బాగా కలుపుకోండి. ఇలా స్పూన్ తీసి బాగా కలపండి.
ఇప్పుడు కలిపిన తర్వాత లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ తీసుకున్నాను. ఒక 2 డ్రాప్ లెమన్ వేసుకున్నాను. ఈ ప్లేస్లో వినెగర్ ఉంటే వినెగర్ కూడా వేసుకోండి. నేనైతే వినెగర్ లేదని లెమన్ వేసుకున్నాను. వేసి ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇలా స్పూన్ తీసి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ముందుగా హోల్స్ పెట్టుకున్నాం దాన్ని ఆ వాటర్ can తీసుకోండి. ముందుగా హోల్స్ పెట్టుకున్నాం దాన్ని ఆ వాటర్ can తీసుకోండి. స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్ పోసుకోండి. ఇలా వాటర్ క్యాన్లు ఉంటే ఇలా వాటర్ క్యాన్లో పోసుకోండి. ఇలా వాటర్ క్యాన్లు అయితే ఇప్పుడు పోసుకోండి. ఇలా వాటర్ క్యాన్లు పోసుకున్న తర్వాత మూత అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. తర్వాత అయితే షేక్ చేసుకోండి. షేక్ చేసుకున్న తర్వాత మనకి గ్యాస్ దగ్గర అయితే ఎక్కువగా బొద్దింకలు వస్తుందని గ్యాస్ కింద అంతే అప్లై చేసుకోండి. ఇలా గ్యాస్ పైన కూడా ఎక్కువ చీములు, బల్లీలు, బొద్దింకలు తిరుగుతుందని నైట్లో అయితే రాత్రిపూట్ల అయితే తిరుగుతుందని ఇలా చేస్తే బొద్దింకలు రావు, చనిపోతుంది. ఇప్పుడు ఇక్కడ కింద గ్యాస్ దగ్గర కింద అంతా అప్లై చేసుకున్నాను. స్లాబ్లంతా అప్లై చేసుకోండి. తర్వాత అయితే సింక్లో ఎక్కువగా బొద్దింకలు ఉంటుందని, సింక్లో ఎక్కువ బొద్దింకలు మన పాత్రలు కడుగుతుందని అందువల్లనే ఎక్కువగా బొద్దింకలు వస్తుందని ఇలా అప్లై చేసుకుంటే బొద్దింకలు రావు. నైట్ ఇదైతే నైట్లో అప్లై చేసుకోండి. ఇప్పుడు సింక్ కింద కూడా అప్లై చేసుకోండి. ఇక్కడ అయితే ఎక్కువగా బొద్దింకలు వస్తుందని అందువలన ఇలా అప్లై చేసుకోండి. దీని లోపల కూడా వేసుకోండి. ఇలా చేస్తే బొద్దింకలు చనిపోతుంది. అయితే నైట్లో చేసుకోవాలి. ఇప్పుడు బీరువా దగ్గర కూడా ఇలా అప్లై చేసుకోండి. బొద్దింకలు బల్లీలు ఎక్కువగా ఉంటుందని ఇలా చేసుకుంటే బల్లీలు కూడా చనిపోతుంది, బొద్దింకలు కూడా చనిపోతుంది. అయితే ఇలా అప్లై చేసుకోండి. బీరువా కింద అప్లై చేసుకోండి. బొద్దింకలు అయితే ఇలా అప్లై చేస్తే బొద్దింకలు చనిపోతుంది. ఇప్పుడు బెడ్ కింద కూడా అప్లై చేసుకోండి. కాక్రోచ్ ఉంటే బొద్దింకలు అయితే చనిపోతుంది. మీరు ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో ఎక్కువగా బొద్దింకలు కాక్రోచ్లు ఉంటే ట్రై చేసి చూడండి. అయితే బొద్దింకలు చనిపోతుంది. మీరు ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.